మొన్న ప్రజెంట్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ కోటింగ్ అయితే ఇచ్చారు.
Telugu medium, English medium, Urdu medium. वो घरों को पानी है। और एक और नीला तो लेवल। कहाँ पे? कौन कौन है? నీకు అందరికి రావాలి, ఏమేమి కావాలో చెప్తా. ముందర పోదాం. ఇది ఒక టాపిక్.
తీసుకొస్తాను ఇవాళ.
అరన్న.
జర పిచ్చాటు.
Okay, okay. Welcome. సంతోషం. మరి నువ్వు వాళ్ళు కూడా ఉండేటువంటి
నేను చైర్లు కూర్చుంటున్నాను, నేను ఏదో చైర్లు లేదు.
నిలబడేటప్పుడు పక్కన నిలబడండి, మధ్య నిలబడద్దు. తర్వాత ఈ 16,000 ఇళ్ళను కూడా సార్, మనకు కొత్త ప్రభుత్వము 5 లక్షల రూపాయలు సేకరించారు. సేకరించి అందరినీ గుర్తించి అందరికి ఏదైతుందో సొంత ఇండ్లు సొంత జాగాలు కట్టేటట్టు ప్రభుత్వం ఇప్పుడు ఏదైతుందో వాళ్ళ విధానం మారింది. డబుల్ బెడ్రూమ్ అని చెప్పని ఏదైతుందో కింద ఒక అంతస్తు, మీద అంతస్తు, నడిమిలో అంతస్తు కట్టింది ఇప్పుడు. ఎందుకంటే జాగాలు తక్కువ ఉంటే అట్లా కట్టాలి. ఇక్కడ మనకి అదృష్టం కొద్దీ జాగాలు ఉన్నాయి. ఇక్కడ జాగాలు లేని కాడ అంతస్తులు కట్ట దొరుకుతాయి తల్లి. ఇక్కడ మన జాగాలు ఉన్నాయి. సరే, అప్పుడు మనం ఏదైతుందో 4000 ఇండ్లు నేను ఆరంభింపజేసిందో అవి వివిధ దశల్లో నిలిచిపోయినాయి. కొన్ని బేస్మెంట్ అయినాయి, కొన్ని లెంటల్ అయినాయి, కొన్ని కప్పు పడ్డాయి, కొన్ని రూఫ్ లెవెల్ ఉన్నాయి. అప్పుడు నాకు అదృష్టం బాగాలేక నేను ఎన్నికల్లో ఫలితం పొందలేకపోయినా
దెబ్బతింటుంది.
అప్పుడు మిత్రులు
దగ్గరికి పోయే
మంచిగానే వస్తుంది కొద్దిగా ఇయ్యరా.
రమణ గారు ఎమ్మెల్యే గెలిచిందమ్మా ఎప్పుడు
ఆరు.
కొనుక్కోవాలా.
2009లో. తదుపరి కాలంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం 2014లో రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందమ్మా. ఇప్పుడు 2014కి వెళ్ళి ఇప్పుడు 10 సంవత్సరాలు గడుస్తుంది.
ఇంకా నీకు తెమ్మను.
ఈ 10 సంవత్సరాల కాలంలో ఏదైతున్నదో జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇండ్లు లేని వారికి అందరికీ ఇండ్లు నిర్మాణం చేపట్టాలనే భావన తలపుతోని గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో లబ్ధిదారుల గుర్తింపే కానీ నిర్మాణం కానీ చేపట్టడం జరిగింది. అప్పుడు ఏదైతుందో మన ముందు ఆరంభింపజేసిన 4000 ఇండ్లు ఏదైతుందో ఆ నిరుపేద వర్గాలకు వారికి అందరు కూడా స్థానికంగా ఇంటి సౌకర్యం కల్పించాలని చెప్పని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఇల్లు అంటే కేవలం ఇల్లు నిర్మాణం చేస్తే సరిపోదు, ఇంటి నిర్మాణంతో పాటు కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. మౌలిక సదుపాయాలంటే డ్రైనేజ్ వాటర్ వ్యవస్థ ప్రధానం అమ్మ, త్రాగునీరు ప్రధానం అని చెప్పి అంటున్నా, కరెంటు ప్రధానం. ఈ మూడు కల్పించబడ్డప్పుడు మాత్రమే ఆ ఇంట్లో ఎవరైనా ఉండగలుగుతారు. ఒకటి త్రాగునీరు, రెండోది డ్రైనేజ్ వ్యవస్థ. డ్రైనేజ్ వ్యవస్థ పాకి ఏదైతున్నదో ఆ వాటికి ఒక concluding point signage septic tank లేకుంటే మొత్తం ఇల్లంతా గబ్బు పట్టిపోతుంది. ఈ సెప్టిక్ ట్యాంక్ ఒకటి నిర్మాణం చేయాలి, త్రాగునీటి సదుపాయం కల్పించాలి, కరెంట్ ఒకటి కావాలి. ఈ మూడు అయితేనే ఎవరైనా ఇళ్ళలో ఉండగలుగుతారు. వాస్తవంగా ప్రభుత్వం ఎక్కడ ఇండ్లు మంజూరు చేసి అవి కేటాయింపు చేయాలని చెప్పానంటే ఈ మూడు సౌకర్యాలు కల్పింపడ్డ తదుపరి మాత్రమే ఇండ్లు కేటాయింపు చేయాలి. సరే, ఎన్నికలు అయిపోయినాయి అబ్బా, గెలిచేటోళ్ళు గెలిచిండు, ఓడేటోడు ఓడిండు, నాటోడు ద్రోహ ఓడిండు, ఓడితే ఓడింది తల్లి, బాధ లేదు నాకు. అదృష్టం కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అదృష్టం కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నేను లేకున్నప్పటికీ. ఇవాళ ఏమైపోయిందంటే ఇప్పుడు నాకు లేని పెంచరికం అన్నట్టు ఏదైతున్నదో ఎమ్మెల్యేగా గెలవకుండా ఓడిపోయినప్పటికీ కూడా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఆనాడు 2009లో నేను ఎమ్మెల్యే ఉండంగా ఆరంభించిన కాబట్టి ఈ 4000 ఇండ్లకి ఏదైతే బునియాద్ చేసింది నేను తల్లి. ఇక్కడ ఇండ్లు నిర్మాణం చేయబడేటువంటి 4000 ఇండ్లకు బునియాద్ చేసింది నేను. ఆగు ఆగు తాగవే ఆగాగు. అప్పుడు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో బొత్స సత్యనారాయణ గారు హౌసింగ్ మంత్రి ఉండే, వారిని పట్టుకొచ్చి ఏదైతుందో నేను ఆరంభింపజేసిన. ఇవాళ ఏదైతుందో ఎమ్మెల్యే ఎవరున్నప్పటికీ కూడా సంజయ్ బాబు గారు ఉన్నారు, వారికి కూడా బాధ్యత ఉంటది. ఎమ్మెల్యే ఎవరున్నప్పటికీ కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం చేత బాధ్యత ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ప్రతినిధిగా మీకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పింపజేసే ఒక బాధ్యత ఇవాళ నేను చేపడతా, నేను చేపడతా అని చెప్పంటున్నాను.
మైక్.
నేను తక్షణమే ఆరంభింపజేస్తా. 3 మాసాల లోపల ఏదైతుందో మీకు అందరికి ఇళ్ళ గృహప్రవేశం చేయించే బాధ్యత నాదే అని చెప్పి చెప్తూ, దయచేసి మరి మీరు అందరూ కూడా ఇంకేమన్నా ఎవరైనా ఒకరు మాట్లాడితే మాట్లాడండి. నేను చెప్పిన దానికి ఆధారంగా మాట్లాడితే మాట్లాడండి.